శ్రీ శివాయ నమస్తుభ్యం. ఆషాఢ అమావాస్య రాత్రి ఇంట్లో ఈ ప్రదేశంలో ఒక గుప్పెడు ఉప్పు విసిరేయండి. మాతా లక్ష్మీ ఆశీర్వాదంతో జీవితంలోని ప్రతి కష్టాల నుండి తక్షణమే మీకు విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. మీరు కోటీశ్వరులవుతారు. ఎందుకంటే ఈసారి ఆషాఢ అమావాస్య రోజున చాలా శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి చాలా రోజుల తర్వాత వచ్చాయి. అందుకే ఈ రోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజున మీరు ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారాన్ని తప్పక చేయాలి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి మరియు ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఏ ఏ విషయాలను గమనించాలి అంటే ఈ సమాచారమంతా మేము ఈ వీడియోలో మీకు ఇస్తాము. కాబట్టి రండి వీడియోలో ముందుకు వెళ్దాం. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాల ద్వారా కూడా మనసులోని కోరికలు నెరవేరవు. కానీ ఈ రోజు ఆషాఢ అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చేయటం ద్వారా మీ అన్ని మనసులో కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఈ పరిహారాన్ని చేశారు మరియు వారికి ఈ పరిహారం చేయటం వల్ల ఫలితం తప్పక లభించింది. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజున చేయాలనుకుంటే ఈ పరిహారాన్ని బాగా అర్థం చేసుకోండి, వినండి, ఆ తరువాత చేయండి. మీకు ఈ పరిహారం ఫలితం తప్పక లాభాన్ని కలిగిస్తుంది. ఈ పరిహారం చేయటం ద్వారా మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం లేదా సమస్య ఉన్నా ఆ సమస్యకు కారణం మీకు తెలియకపోవచ్చు. ఈ సమస్య ఎందుకు వస్తుందో మీకు తెలియదు. దానికి ఏదైనా కారణం కావచ్చు. పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఇతర రకాల దోషాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ పరిహారం చేయడానికి మీ దోషాన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఆషాఢ అమావాస్య రోజున ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారాన్ని మీరు చేయాలి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలో అర్థం చేసుకుందాం. మొదటి విషయం, ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారం ఎవరు చేయాలి? ఇక్కడ సరళమైన విషయం ఏమిటంటే ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారం మనసులో కోరికలు నెరవేర్చడానికి చేయబడుతుంది, లేదా మీ జీవితంలో ఉన్న దుఃఖాలు, సమస్యలను తొలగించడానికి చేయబడుతుంది, లేదా మీకు ఏదైనా పెద్ద పని ఉంటే అది జరగడం లేదు, దానికోసం మీరు ఈ పరిహారాన్ని చేయవచ్చు. కాబట్టి సరళంగా చెప్పాలంటే మీరు ఏ రకమైన మనసులో కోరికల కోసమైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారాన్ని ఆ వ్యక్తి చేయవచ్చు ఎవరైతే తమ మనసులో కోరికలను మాతా లక్ష్మీ ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటారో మరియు ఇంట్లో సుఖం, శాంతి, ధన సమృద్ధిని పెంచడానికి ఈ పరిహారాన్ని చేయాలనుకునే మాతలు, సోదరిమణులు, ముఖ్యంగా ఇంట్లో పెద్ద మాతలు, సోదరిమణులు ఈ యొక్క గుప్పెడు ఉప్పు పరిహారాన్ని ప్రత్యేకంగా చేయాలి. ఎందుకంటే మాతలు, సోదరిమణులు ఇంటి లక్ష్మిలు. ఇంటి లక్ష్మి ఈ ప్రత్యేక పరిహారం చేసినప్పుడు దాని ఫలితం చాలా త్వరగా, చాలా పెద్దగా లభిస్తుంది. లేకపోతే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు, పెద్దవారైనా, చిన్నవారైనా, పిల్లలైనా. ఈ యొక్క గుప్పెడ ఉప్పు పరిహారాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ఆషాఢ అమావాస్య రోజున తప్పక చేయాలి. ఎందుకంటే వారికి ఈ పరిహారం ఫలితం చాలా త్వరగా లభిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున మాతాలక్ష్మి చాలా సులభంగా ప్రసన్నమవుతారు. ఇప్పుడు ఈ యొక్క గుప్పెడ ఉప్పు పరిహారాన్ని ఎలా చేయాలి, దాని సమయం ఏమిటి అని అర్థం చేసుకుందాం. ఆషాఢ అమావాస్య రోజున చేయవలసిన ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారం ప్రధానంగా సాయంత్రం సమయంలో ప్రదోషకాలంలో ఉంటుంది. ఇప్పుడు ప్రదోషకాల సమయం గురించి చాలామంది మనసులో ప్రశ్నగా మారుతుంది. ఈ సమయం ఎప్పుడు ఉంటుంది, ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉంటుంది, తద్వారా పరిహారం చేయటానికి సమయం తెలుసుకోవచ్చు. ప్రదోషకాల సమయం సాయంత్రం ఆరు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేస్తే మీకు ఈ పరిహారం ఫలితం తప్పక లభిస్తుంది. కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల మధ్యలో మీరు ఈ యొక్క గుప్పెడు ఉప్పు పరిహారాన్ని చేయవచ్చు. కానీ చాలామంది ఇక్కడ ఈ ప్రశ్న తప్పక అడుగుతారు. మేము ఉద్యోగాలకు వెళ్తాము, మా డ్యూటీలో ఉంటాము, ఇంటికి రావటానికి ఆలస్యమవుతుంది, అప్పుడు మేము ఏమి చేయాలి? ఇక్కడ చూడండి, అలాంటి వారు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు పరిహారాన్ని సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తున్నారు. కానీ ఒకవేళ ఆలస్యమయ్యి ఏడు గంటల వరకు ఇంటికి రాలేకపోతే, అంటే రాత్రి ఏడు లేదా ఎనిమిది గంటల వరకు ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. మరి ఇంకా కొంచెం ఆలస్యమైనా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఎందుకంటే ఆషాఢ అమావాస్య రోజు చాలా అరుదుగా వస్తుంది, సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే. అందుకే మీకు అవకాశం దొరికినప్పుడు ఈ పరిహారాన్ని తప్పక చేయండి. ఏ ఉపాయమైనా ఆషాఢ అమావాస్య రోజున ఎప్పుడైనా చేయవచ్చు, కానీ సమయం కాస్త సరిగ్గా ఉండేలా చూసుకోండి. ఒకవేళ సమయం కాస్త ఆలస్యమైనా మీరు కొంచెం ఆలస్యంగా కూడా చేయవచ్చు. మీకు ఫలితం తప్పక లభిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజు వచ్చినప్పుడు మీరు కేవలం ఈ ఒక్క గుప్పెడు ఉప్పు పరిహారాన్ని చేయాలి. దీని ద్వారా మీ జీవితంలో ధన సంపద సమస్యలు ఉంటే, డబ్బు కోసం మీరు చాలా ఇబ్బంది పడుతుంటే, ఆర్థిక ఇబ్బందులుంటే, చాలాసార్లు మీరు చాలా ప్రయత్నం చేసినా కష్టపడినా ధనం సంపాదించలేకపోతున్నారు, ఎంత కష్టపడినా విజయం సాధించలేకపోతున్నారు, వ్యాపారంలో విఫలమవుతున్నారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా విఫలమవుతున్నారు, ఏ పనిలోనైనా విఫలమవుతున్నారు, లేదా ధన నష్టం జరుగుతుంది అయితే గురుజీ చెప్పారు ఈ చిన్న పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజున తప్పక చేయాలి. రండి, ఈ ప్రత్యేక పరిహారం గురించి తెలుసుకుందాం. కానీ అంతకుముందు ఒక విన్నపం. మీరు ఈ ఛానల్కి కొత్తవారైతే దయచేసి viraat mantra ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది కానుంది. ఎందుకంటే ఆషాఢ అమావాస్య రోజున చేయవలసిన మూడు ప్రత్యేక ఉపాయాలను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. ఈ ఉపాయాలను మీ సమస్యకు అనుగుణంగా చేయవచ్చు. ఈ ఉపాయాల్లో ధనప్రాప్తి ఉపాయాలు, మనసులో కోరికల నెరవేర్చే ఉపాయాలు, జీవితంలో ఏ రకమైన సంకటాలు, సమస్యలు ఉన్నా వాటిని తొలగించే ఉపాయాలు చెప్పబడతాయి.
మొదటి పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారానికి మీకు ముందుగా ఒక గుప్పెడు ఉప్పు అవసరం. ఈ ఒక్క గుప్పెడు ఉప్పును ఆషాఢ అమావాస్య రాత్రి నిద్రపోయే ముందు నిశ్శబ్దంగా ఇంట్లో ఈ ప్రదేశంలో విసిరేయండి. పెద్ద పెద్ద శత్రువు కూడా చేతులు జోడించి క్షమాపణ అడుగుతాడు. మీ శత్రువుల నుండి మీకు శాశ్వతంగా విముక్తి లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మీకు ఉప్పు ద్వారా కొన్ని ఉపాయాలతో మీ జీవితంలోని నిర్ధనత, దారిద్ర్యాన్ని శాశ్వతంగా ఎలా తొలగించవచ్చో కూడా చెప్తాము. ఆషాఢ అమావాస్య రోజున ఒక గిన్నె ఉప్పు మీ ఇంట్లో ఈ ప్రదేశంలో ఉంచాలి. ఈ పరిహారాన్ని మీరు ఆషాఢ అమావాస్య రోజున చేస్తే మాతా లక్ష్మీ నుండి అలాంటి వరం పొందినట్లు భావించా మీ ఇంట్లో ఎప్పటికీ నిర్ధనత, దారిద్ర్యం నిలవదు. ఆషాఢ అమావాస్య రోజున ఈ ఒక్క గిన్నె ఉప్పు పరిహారం చేస్తే నిర్ధనత, దారిద్ర్యాన్ని మీ జీవితం నుండి శాశ్వతంగా తొలగించవచ్చు. ఉప్పు వాస్తుశాస్త్రంలో చాలా ప్రభావితమైనది. దీనితో చేసే ఉపాయాలు రాత్రిలోనే వ్యక్తి జీవితం నుండి నిర్ధనత, దారిద్ర్యాన్ని తొలగిస్తాయి. మాతా లక్ష్మీజీ కృప ఇలా కురుస్తుంది, ఆ ఇంట్లో ఎప్పటికీ నిర్ధనతా దారిద్ర్యం తిరిగి రాదు. అలాగే ఇది మీ జీవితం నుండి నకారాత్మక శక్తిని పూర్తిగా తొలగిస్తుంది. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎక్కువ ధనం రావాలని, నిర్ధనత రాకూడదని, ఇంట్లోని సభ్యుల జీవితంలో కూడా నిర్ధనతా దారిద్ర్యం ఉండకూడదని, ప్రతి వ్యక్తి తమ ఇల్లు సక్సెస్ఫుల్గా సాగాలని కోరుకుంటాడు. ఈరోజు వీడియోలో ఉప్పు ద్వారా మీ జీవితంలో విజయం, ధనాన్ని ఎలా సాధించవచ్చు, నకారాత్మక శక్తిని శాశ్వతంగా ఎలా తొలగించవచ్చు, అలాగే మీ ఇంట్లో సకారాత్మక శక్తిని ఎలా పెంచవచ్చో చెప్తాము. మొదటి పరిహారం గురించి మాట్లాడుకున్నాం. ఈ పరిహారాన్ని మీరు ఉప్పుతోనే చేయాలి. ఈ పరిహారాన్ని మీరు చేస్తే మీ ఇంట్లో ఎప్పటికీ నకారాత్మక శక్తి నిలవదు. నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ. ఇది ఇంట్లో ఉన్నప్పుడు వ్యక్తి ధనం, వ్యాధులు, అనవసర ఖర్చుల విషయంలో చాలా ఇబ్బంది పడతాడు. అలాగే ఇంట్లో కలహాలు, పోరాటాలు, గొడవలు చాలా కనిపిస్తాయి. మీ ఇంట్లో ఎక్కడో ఒకచోట నకారాత్మక శక్తి ఉంటే దాన్ని తొలగించటానికి ఉప్పు కంటే ఉత్తమమైన పరిహారం లేదు. ఏమి చేయాలి? కొంచెం సైంధవ ఉప్పు తీసుకోండి. మీరు ఇంట్లో నాల తూడ్చే నీటిలో ఈ సైంధవ ఉప్పును వేసి ఆ నీటితో నాల తుడవండి. సాధారణమైన ఉప్పు వేసి నాల తుడిచినప్పుడు సంవత్సరాలుగా అట్టకెక్కిన పని, ధనం రాని సమస్య, ఇంట్లో కలహాలు, అనవసర ఖర్చులు, ఇలాంటి పెద్ద పెద్ద దుఃఖాలు మీ జీవితం నుండి, మీ ఇంటి నుండి దూరమవుతాయి. మళ్ళీ ఎప్పటికీ తిరిగిరావు. ఇది చాలా ఉత్తమమైన పరిహారం. దీన్ని మీరు తప్పక చెయ్యాలి. వారంలో ఒక రోజును ఎంచుకోండి. ఆ రోజు ఉప్పు వేసి నాల తుడవాలి. ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. మీ ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇది మొదటి పరిహారం. ఇప్పుడు త్వరగా రెండవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ పరిహారాన్ని మీరు చేస్తే మీ జీవితంలో ఎప్పటికీ సమస్యలు రావు. మీరు ఏ పని చేసినా చాలా సులభంగా చేయగలుగుతారు. చాలామంది చెప్పడం విన్నాము, మా పనుల్లో చాలా ఆటంకాలు వస్తున్నాయి, పని జరగడం లేదు, లేదా జరిగిన పని కూడా చెడిపోతుంది. ఎవరైతే తమ పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నారో, ఏ పని చేయాలనుకున్నా చేయలేకపోతున్నారో, డబ్బు లేకపోవటం వల్ల లేదా ఏదో కారణంతో పని జరగడం లేదు, మాటిమాటికి ఆటంకాలు వస్తున్నాయి.
అలాంటివారు ఏం చేయాలి? కొంచెం సైంధవ ఉప్పు తీసుకోండి. తెల్లని గుడ్డ తీసుకోండి. ఆ గుడ్డలో కొంచెం సైంధవ ఉప్పు ఉంచండి. మీరు గుండు ఉప్పు లేదా పొడి ఉప్పు ఏదైనా ఉంచవచ్చు. ఆ గుడ్డలో ఉప్పును ఉంచి బాగా కట్టండి. ఈ ఉప్పు మూటను మీరు ఎప్పుడూ మీ వెంట ఉంచుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా, మీరు పనిచేసే చోట ఈ ఉప్పును ఎప్పుడూ మీ వెంట ఉంచుకోండి. ఈ పరిహారం చేయటం ద్వారా మీ జీవితంలో ఉన్న పెద్ద పెద్ద సమస్యలు, పనుల్లో వచ్చే ఆటంకాలు, మాటిమాటికి ప్రయత్నించినా జరగని పనులు, ఏదైనా కొనాలి అనుకున్నా కొనలేని పరిస్థితి, ఇవన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం చేసి చూడండి. రాత్రిలోనే దీని చమత్కారాన్ని మీ జీవితంలో మీరు చూస్తారు. ఇది చాలా ప్రత్యేకమైన ఉత్తమమైన పరిహారం. దీన్ని కూడా ఆషాఢ అమావాస్య రోజున చేయండి. ఇప్పుడు త్వరగా మూడవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ మూడవ పరిహారం ఏమిటంటే, ఒక గిన్నె ఉప్పును మీ ఇంట్లో ఏ ప్రదేశంలో ఉంచాలి? ఈ ఒక్క గిన్నె ఉప్పు రాత్రిలోనే మీ జీవితంలో చమత్కారాలను సృష్టిస్తుంది, ధనాన్ని పెంచుతుంది. అలాగే మీ జీవితంలో చాలా విజయాన్ని సాధిస్తారు, ధనాన్ని సాధిస్తారు. మీరు డబ్బు కోసం ఎప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం రాదు. మీ ఖజానా ఎప్పుడూ ఖాళీగా ఉండదు. మీ భాగ్యం చాలా బలంగా ఉంటుంది. మీ భాగ్యం ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. ఏం చేయాలి? సైంధవ ఉప్పు తీసుకోండి. ఒక గాజు గిన్నెలో సైంధవ ఉప్పు ఉంచండి. గుండు ఉప్పు లేదా పొడి ఉప్పు ఏదైనా తీసుకోవచ్చు. సైంధవ ఉప్పు పూజా సామగ్రి అమ్మే దుకాణంలో సులభంగా దొరుకుతుంది. ఈ గాజు గిన్నెలో సైంధవ ఉప్పును ఉంచి ఈ గిన్నెను మీ బాత్రూంలో ఉంచండి. బాత్రూంలో స్థలం ఉంటే అక్కడ ఉంచండి, లేకపోతే ఇంట్లో ఎక్కడైనా ఈ ఉప్పు సులభంగా కనిపించే ప్రదేశంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల ముందుగా మీ ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ, మీ పనులను జరగనీయకుండా అడ్డుకునే శక్తి తొలగిపోతుంది. ధనం రాని సమస్య, అనవసర ఖర్చులు, డబ్బు కోసం ఇబ్బంది పడే పరిస్థితి ఇవన్నీ మీ జీవితం నుండి దూరమవుతాయి. డబ్బు దారిద్ర్యం, నిర్ధనత పూర్తిగా తొలగిపోతాయి. ఒక గిన్నె సైంధవ ఉప్పును ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉంచడం వల్ల మాతా లక్ష్మీవాసం మీ ఇంట్లో ఉంటుంది. రెండవ విషయం, సైంధవ ఉప్పు మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. ఎక్కడ నుండి డబ్బు వస్తుందని మీరు ఊహించని చోట నుండి కూడా డబ్బు వస్తుంది. అటకెక్కిన ధనం తిరిగి వస్తుంది. అప్పు తీసుకున్నవారు, అప్పు తిరిగి ఇవ్వలేని వారికి కూడా ఈ పరిహారం చాలా ఉత్తమం. మీరు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు సైంధవ ఉప్పుతో నిండిన గిన్నె కనిపిస్తే మీ రోజు చాలా బాగుంటుంది. మీ పని చాలా బాగా జరుగుతుంది. మీరు ఉద్యోగానికి వెళ్తున్నా, వ్యాపారం కోసం వెళ్తున్నా, షాపుకు వెళ్తున్నా, ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ధనం మాత్రమే మీ వెంట ఉంటుంది. ఇది చాలా ఉత్తమ పరిహారం. ఈ ఒక్క గిన్నె సైంధవ ఉప్పును ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో తప్పక ఉంచండి, మాతా లక్ష్మీని ధ్యానిస్తూ. చాలామంది చెప్పడం విన్నాం, మా భాగ్యంలో బహుశా దారిద్ర్యం రాసి ఉంది, లేదా మా భాగ్యంలో డబ్బు రాసిలేదు, మేము బహుశా బీదవారిగానే ఉండిపోతాం, ధనవంతులం కాలేము. కాని చూడండి, ప్రతి వ్యక్తి ధనవంతుడు కాగలడు, ఒకవేళ అతను కష్టపడి ధనవంతుడు కావాలని కోరుకుంటే.
ఒక గిన్నె ఉప్పు ద్వారా కూడా ఇది సాధ్యం. ఉప్పు శుక్రగ్రహానికి కారకం. మీరు ఉప్పు దానం చేస్తే మీ శుక్రగ్రహం చాలా బలంగా ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉన్న వెంటనే మీ జీవితంలో డబ్బు వేగంగా రావడం ప్రారంభమవుతుంది. అతి ముఖ్యమైన విషయం, మీ డబ్బు ఎప్పుడూ అనవసర ఖర్చులకు వెళ్ళదు. ఈ ధనం మీకు లభిస్తుంది. అది ఎప్పుడూ చెడు విషయాలకు, ఔషధాలకు, ప్రమాదాలకు వెళ్ళదు. డబ్బు ఇంటి నుండి బయటకు వెళుతుంది, కానీ సమయంతో వెళుతుంది. ఔషధాలకు, వ్యాధులకు, ప్రమాదాలకు మీ డబ్బు ఎప్పుడూ వెళ్ళదు. మంచి విషయాలకు వెళుతుంది. ఎందుకంటే మీకు లభిస్తున్న ఈ ధనం చాలా ఉత్తమమైనది. ఇది ఎప్పుడూ పెరుగుతుంది, తగ్గదు. రెండు రకాల ధనం మన ఇంటికి వస్తుంది. ఒకటి త్వరగా ఇంటి నుండి వెళ్ళిపోయే ధనం, ఔషధాలకు, ప్రమాదాలకు వెళ్లే ధనం. అది మంచి ధనం కాదు. మంచిధనం అంటే ఏది? మంచి మంచి వస్తువులకు వెళ్లే ధనం. మనం మంచి వస్తువులను కొనుగోలు చేసినప్పుడు, ఎవరికైనా బహుమతులు ఇచ్చినప్పుడు, ఇంటివారి కోసం ఏదైనా కొన్నప్పుడు, మన డబ్బు పెరిగినప్పుడు అది ఎప్పుడూ ఉత్తమమైన ధనం. ఈ పరిహారం చేయడం వల్ల అలాంటి ధనమే మీకు లభిస్తుంది. ఉప్పు దానం చాలా ముఖ్యం. ఉప్పు శుక్రగ్రహానికి కారకం. ఆషాఢ అమావాస్య రోజున ఉప్పు దానం చేస్తే దానికంటే ఉత్తమమైన పరిహారం లేదు. ఒక సంచి ఉప్పు దానం చేయండి. కాని ఆషాఢ అమావాస్య రోజున తప్పక ఉప్పు దానం చేయండి. ఒక్కసారి దానం చేసి చూడండి. మరుసటి ఆషాఢ అమావాస్య నుండి మీరే స్వయంగా దానం చేస్తారు. ఎందుకంటే డబ్బు వేగంగా దూసుకుంటూ మీ వద్దకు వస్తుందని మీరు చూస్తారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున చేసే ఉప్పు పరిహారం యొక్క శక్తి అంత సాధారణమైనది కాదు. ఇది మీ జీవితంలో ఒక దివ్య మార్పును తీసుకువస్తుంది. పూజ్య గురుజీ చెప్పినట్లు ఈ పరిహారం కేవలం ఒక చిన్న చర్య మాత్రమే కాదు. ఇది మీ చైతన్యంతో, విశ్వశక్తితో అనుసంధానం చేసే ఒక పవిత్ర సాధన. ఈ పరిహారం చేసేటప్పుడు మీ హృదయంలో పూర్తి విశ్వాసం, భక్తి ఉండాలి. ఈ పరిహారం యొక్క ఫలితం మీరు ఎంత నిజాయితీగా, ఎంత శ్రద్ధగా చేస్తారో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. నాలుగవ పరిహారం, ఉప్పుతో ధన ప్రవాహాన్ని పెంచడం. ఇప్పుడు మరొక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. ఇది మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని పెంచడానికి, మీ వ్యాపారంలో విజయాన్ని సాధించడానికి, మీ ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందడానికి సహాయం చేస్తుంది. ఈ పరిహారం కోసం మీకు ఒక చిన్న గాజు బాటిల్ లేదా గిన్నె, సైంధవ ఉప్పు మరియు ఒక ఎర్రపు గుడ్డ అవసరం. ఏం చేయాలి? ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం ప్రదోషకాలంలో, అంటే ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య మీ ఇంటి పూజాస్థలంలో కూర్చోండి. మాతా లక్ష్మీజీని ధ్యానించండి. మీ హృదయంలో కృతజ్ఞతాభావంతో, ఓ మాతా లక్ష్మి, నా ఇంట్లో సమృద్ధి, శాంతి, సంతోషం నింపు. నీ కృపతో నా జీవితంలో ధనవర్షం కురిపించు అని ప్రార్థించండి. ఆ తర్వాత గాజు బాటిల్లో సైంధవ ఉప్పును నింపండి. ఈ బాటిల్ను ఎరుపు గుడ్డలో చుట్టి మీ ఇంటి ఈశాన్య దిశ, నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో ఉంచండి. ఈశాన్య దిశ వాస్తుశాస్త్రంలో సమృద్ధి, సాత్విక శక్తి యొక్క దిశగా పరిగణించబడుతుంది.
ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం నిరంతరంగా కొనసాగుతుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు వస్తుంది. మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల వంటి అవకాశాలు లభిస్తాయి. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు మీ మనసు పూర్తిగా శుద్ధగా, సాత్వికంగా ఉండాలి. ఎలాంటి సందేహం లేదా భయం ఉండకూడదు. ఈ ఉప్పు బాటిల్ను ప్రతి ఆషాఢ అమావాస్యకు ఒకసారి మార్చండి. పాత ఉప్పును నీటిలో కలిపి బయట విసిరేసి కొత్త ఉప్పుతో బాటిల్ను నింపండి. ఈ ఉపాయాలు చేసేటప్పుడు గమనించవలసిన ముఖ్యమైన విషయాలు. విశ్వాసం. ఈ ఉపాయాలు చేసేటప్పుడు మీ హృదయంలో పూర్తి విశ్వాసం ఉండాలి. మాతా లక్ష్మీజీ మీ ప్రార్థనలను వింటున్నారని, మీ కోరికలను నెరవేరుస్తారని నమ్మండి. సందేహం మీ శక్తిని బలహీనపరుస్తుంది. శుభ్రత. పరిహారం చేసే ముందు మీ శరీరం మరియు మనస్సు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ఇంటిని కూడా శుభ్రంగా ఉంచండి, ముఖ్యంగా ఈశాన్య దిశను. నిశ్శబ్దం. ఈ ఉపాయాలను నిశ్శబ్ద వాతావరణంలో చేయండి. మీ ఫోను సైలెంట్ మోడ్లో ఉంచండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకోండి. ఈ సమయంలో మీ మనసు పూర్తిగా మాతా లక్ష్మిపై, మీ ఉద్దేశంపై కేంద్రీకృతమై ఉండాలి. కృతజ్ఞత. ప్రతి పరిహారం చేసిన తర్వాత మా లక్ష్మీదేవికి కృతజ్ఞతలు చెప్పండి. ఓ అమ్మ, నీ కృపతో నా జీవితంలో సమృద్ధి, శాంతి, సంతోషం లభిస్తున్నాయి. నీకు ధన్యవాదాలు. ఈ కృతజ్ఞతాభావం మీ పరిహారం యొక్క శక్తిని రెట్టింపు చేస్తుంది. స్థిరత్వం. ఈ ఉపాయాలను ఒక్కరోజుతో ఆపివేయకండి. ప్రతి ఆషాఢ అమావాస్య రోజున ఈ ఉపాయాలను కొనసాగించండి. అలాగే వారంలో ఒక రోజు సైంధవ ఉప్పుతో నేల తొడవటం కొనసాగించండి. స్థిరమైన ప్రయత్నం మీ జీవితంలో శాశ్వతమైన మార్పులను తీసుకువస్తుంది. ఈ ఉపాయాల యొక్క శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. సైంధవ ఉప్పు కేవలం ఆహార పదార్థమే కాదు, ఇది వాస్తుశాస్త్రంలో మరియు ఆధ్యాత్మిక సాధనలలో చాలా శక్తివంతమైన సాధనం. ఇది నకారాత్మక శక్తిని వెతికి సకారాత్మక శక్తిని విడుదల చేస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గ్రహాల స్థితి మరియు విశ్వశక్తి యొక్క తీవ్రత కారణంగా ఈ ఉప్పు ఉపాయాలు రెట్టింపు శక్తితో పనిచేస్తాయి. శుక్రగ్రహంతో సంబంధం ఉన్న ఉప్పు ధన సమృద్ధి, సౌందర్యం, సంతోషం వంటి విషయాలను బలోపేతం చేస్తుంది. అందుకే ఈ రోజున ఉప్పు దానం చేయడం లేదా ఉప్పును ఉపయోగించి ఉపాయాలు చేయడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. మీ అనుభవాన్ని పంచుకోండి. ఈ ఉపాయాలను మీరు చేసిన తర్వాత మీ జీవితంలో జరిగిన మార్పులను తప్పక కామెంట్లలో పంచుకోండి. మీరు ఈ పరిహారం చేసినప్పుడు ఎలాంటి అనుభవం పొందారు? మీ ఇంట్లో సమృద్ధి పెరిగిందా? మీ సమస్యలు తొలగిపోయాయా? మీ అనుభవాలు ఇతర సాధకులను స్ఫూర్తినిస్తాయి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ ఆషాఢ అమావాస్య రోజున మా లక్ష్మీజీ ఆశీర్వాదాన్ని పొందగలరు. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి viraatmantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ ఛానల్ కేవలం ఒక సమాచారం మాత్రమే కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారాలు చేసి మీ జీవితంలో ధన సమృద్ధి, సంతోషం, శాంతిని స్వాగతించండి. మాతా లక్ష్మీజీ మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. ఈ పవిత్ర రోజున మీ ప్రయాణం విజయవంతం కావాలని, మీ ఇంటి ఎల్లప్పుడూ సమృద్ధితో నిండి ఉండాలని కోరుకుంటున్నాము.